ఇదిగోండి, హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఎందుకంటే మొన్న సండే పెట్టాను కదా, మా గేదె ఈనింది. మా చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే జున్ను పాలు ఫ్రీగా పోస్తా అని చెప్పాను కదా. మరి నిన్నైతే భద్రాచలం సారపాక నుంచి వచ్చారు. ఇవాళ అయితే నవభారత్ నుంచి మన వీడియో చూసే వచ్చారట. అనుకున్నారంట ఆ వీడియోలు పెడతారు కానీ అందరూ ఫ్రీగా ఇస్తారా అనేసి వాళ్ళు అనుకున్నారంట. ఇక్కడికి వచ్చి అడిగితే లేదమ్మా ఫ్రీగా ఇస్తా అని చెప్పినప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోయారు. అది వాళ్ళు చూడండి, వాళ్ళు మాట్లాడతారు.
నిజంగా అండి, ఆశ్చర్యం, మాకు అసలు అర్థం కాలే. అసలు వీడియో చూసి నిజంగా డబ్బులు ఎంత అవుతాయో అనుకుంటూ డబ్బులు పట్టుకొని వచ్చాం. కానీ అమ్మగారు ఇక్కడికి వచ్చాక ఫ్రీ అనేసి మాకు తెలియపరతలు చాలా సంతోషం అనిపించిందండి. నిజంగా అమ్మగారికి వందనాలు. నిజంగా ఇట్లాంటి సహాయం చేస్తున్నందుకు కూడా ఇంకా దేవుడు చాలా సహాయం చేయాలి, సపోర్ట్ చేయాలా, దేవుడు కృప మంచిగా అమ్మగారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి.
ఇదిగోండి, జున్ను పాలు అయితే హాఫ్ లీటర్ ఇస్తున్నా. వీటితో పాటు ఒక 2 లీటర్లు మామూలు పాలు కూడా కావాలని అడిగారు. ఇదిగో వీరికైతే నేను వీటిని ఇస్తున్నాను చూడండి. ఇదిగో
పాలు, జున్ను పాలు ఇవి ఫ్రీగా ఇచ్చారు.
ఈ బాబు.
ఇవైతే మామూలు పాలు.
మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దగ్గర పట్ల ఎవరైనా ఉన్నట్లయితే గనక ఇంకా ఒక హాఫ్ లీటర్ వరకే ఉన్నాయి, ఎవరైనా వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు.
సపోర్ట్ చేయండి అమ్మగారికి,
మళ్ళీ ఎప్పుడైనా గేదె ఈనిందనుకోండి వెంటనే యూట్యూబ్లో పెడతాను, దగ్గర పట్ల వాళ్ళు ఎవరైనా వచ్చి తీసుకెళ్ళొచ్చు మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.
సపోర్ట్ చేయండి.
బాయ్ బాయ్
ఇలాంటివి ఇంకా మంచిగా ఫామ్లోకి రావాలి, గట్టిగా అమ్మగారు మంచిగా ఉండాలి.
బాయ్ బాయ్ చెప్పండి.
బాయ్.